ఒకళ్ళు కంట్రోల్ చేసేది కాదు. మీరు గుడివాడ ప్రోగ్రాం కంట్రోల్ చేశారు కదా, తాగబోయిచ్చి ఆన్లైన్లో కొట్టమని చెప్పి. తిరుగుబాటు అనేది ఎవడు కంట్రోల్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంట్రోల్ చేయలేరు. ఎందుకంటే ఇంట్లో ఆడ మనిషి గౌరవాన్ని దెబ్బతీసేలా ఏమైనా చేస్తే ఆ ఇంటోడికి చెప్పినా బాబు నువ్వు ఆగమ్మా అని చెప్పినా కూడా ఎవరు ఆగే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ఏదో తొల్లెడుగో గిల్లెడుగో ఏదో చేస్తున్నారు, చేసి వచ్చేది ఏం లేకపోయినా తొల్లెడుగని బయలుదేరుతున్నారు, తెలుగుదేశం ఐదేళ్ళు తిరుగుతున్నారు. ఆ తిరిగేదేదో చేసుకునేటప్పుడు మనం ఎలా పరిపాలిస్తున్నాం దాన్ని ఎట్టా సరి చేసుకుందాం అనే దాంట్లో ఉండండి తప్పితే మీరు ఇట్లాగే కంటిన్యూ చేస్తే తప్పకుండా చెప్తున్నా దీని పర్యవసానాలు మీరే అనుభవించాల్సి వస్తుంది. అదేదో పురాణాల్లో మీరు చదువుకున్నారు లేదో, ఒక ఆయన బాగా జపం చేసి ఒక వరం తెచ్చుకున్నాడు. ఏంటి, నేను ఎవరి నెత్తి మీద పెట్టైనా వాళ్ళు భస్మం అయిపోవాలని. చివరికి ఆయన ఏం చేశాడు, చివరిలో ఆయన నెత్తి మీద ఆయన పెట్టుకుని భస్మం అయిపోయాడు. అట్టాగే నువ్వు red book red book red book అని చూపించి ఆ రెడ్ బుక్ నీ నెత్తి మీద పెట్టేవాడికి భస్మం అయిపోతావు నువ్వు. కాబట్టి.